Hi guys, good morning from Hyderabad. Guys ఎలా ఉన్నారు? చాలా బాగున్నారని అనుకుంటున్నా. సో టైం అయితే చూస్తున్నారు కదా, సిక్స్ సెవెంటీన్ అయితే అయ్యింది. పొద్దున్నే అంటే సిక్స్కే నేను ఊబర్ అయితే ఆన్ చేసుకున్నా. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత జస్ట్ ఇప్పుడే నాకు ఒక రైడ్ అయితే వచ్చింది. Pickup just four hundred meters అయితే ఉంది. ఓడోమీటర్ చూసుకున్నట్టయితే five three two nine seven. Petrol కూడా అంతంత మాత్రమే ఉంది, ఎందుకంటే లాస్ట్ టైం చిల్లరతో ఇచ్చిన పెట్రోల్ అది. సో వెంటనే పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ని పిక్ చేసుకుందాం. చాలా చిన్న రైడ్ ఇది, zero point four pickup, zero point eight drop. O T P చెప్పండి. Three six eight seven. Okay ఎక్కండి. సో నేను ప్రజెంట్ నేను పికప్ చేసుకొని వెళ్తున్న కస్టమర్ని ఇంతకుముందు కూడా డ్రాప్ చేసిన నేను పొద్దు పొద్దున్నే. అంటే ఒకసారి చెప్పే చూడండి వీడియోలో మంచిగా మాట్లాడుతున్నారని చెప్పేసి. సో అలా మంచిగా మాట్లాడాలనుకోండి ఆ రోజంతా కొంచెం హ్యాపీ అయితే అనిపిస్తుంది నాకు. ఎవరైనా కానివ్వండి, లేడీస్ అయినా కానివ్వండి, జెంట్స్ అయినా కానివ్వండి, ఫస్ట్ రైడ్ ఎవరైతే నవ్వుతూ హ్యాపీగా మాట్లాడతారో ఆ రోజు రైడ్లు మొత్తం వేరే లెవెల్లో ఉంటాయి. Sorry, twenty nine rupees. Okay, thank you అండి. సో మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ది. నెక్స్ట్ అయితే నేను యాక్సెప్ట్ చేసుకున్నా. జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఏమో చూపించింది, అందుకు గాను యాభై రూపాయలు చూపించారు నాకు ఊబర్ మావయ్య. ఏదైతే అదని చెప్పేసి యాక్సెప్ట్ చేసుకున్నా నేను. సో పికప్కి అయితే వెళ్తున్నా. పికప్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే చూపిస్తుంది నాకు. ఈ రోజు రైడ్లు మామూలుగా ఉండవు. చాలా రోజులు ఏందబ్బా నేను పొద్దు పొద్దున్నే వర్క్ స్టార్ట్ చేసి ప్రతిరోజు బద్ధకంగా ఎప్పుడో పడుకోవడం, ఎప్పుడో లేయడం, అసలు ఏంది జీవితం వంకర టింకరగా అయిపోయింది నాది. సో ఈ రోజు నుంచి మళ్ళా పూర్వ వైభవం తెచ్చుకోవాలి మనం, లేకపోతే రైడ్లు చేసి వేస్ట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పొద్దున స్టార్ట్ చేసిన రైడ్లు వేరే లెవెల్లో ఉంటాయి, తర్వాత మీరు ఎంత చేసినా కూడా వేస్ట్ అనుకోండి. పొద్దు పొద్దున ఎందుకంటే చిన్నవి కానీ పెద్దవి కానీ రైడ్లు మనం యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత చాలా తొందరగా అయితే కంప్లీట్ చేసేయచ్చు, ఎందుకంటే మనకు ట్రాఫిక్ ఉండదు కాబట్టి. తర్వాత రైడ్లు అయితే పెద్ద పెద్దగా వస్తాయి, బట్ ట్రాఫిక్ విపరీతంగా అయితే పెరిగిపోతుంది. ఇంకా ఈరోజు లేటు ఫోర్ సిక్స్కి స్టార్ట్ చేసిన నేను, టుమారో నుంచి ట్రై చేస్తాను ఫోర్కి స్టార్ట్ చేయడం. ఈరోజు కూడా లేచి ఐదు గంటలకి, బట్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి అది ఇది చేసే వరకు టైం అయితే అయిపోయింది. రేపటి నుంచి చూద్దాం. ఎక్కండి madam. One eight seven సిక్సా? Okay ఎక్కండి. సో పికప్ అయితే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కంప్లీట్ అయిపోయింది. అలాగే డ్రాప్ వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది నాకు. అందుకని చూడండి జస్ట్ నైన్ మినిట్స్ మాత్రమే చూపిస్తుంది. అదే తర్వాత అనుకోండి దానికి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల వరకు అయితే వెళ్ళిపోతుంది టైము. అందుకోసమే చెప్తున్నా మార్నింగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ చేయండి రైడ్స్. సో మన five point one kilometer ride కూడా కంప్లీట్ అయిపోయింది. సో గైస్ మన ఫైవ్ పాయింట్ వన్ కిలోమీటర్ రైడ్కి కస్టమర్ దగ్గర ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాడు. Forty nine point forty three అంట. పర్లేదులేండి, four pick. Confirm your identity to keep taking trips. ఈ వీక్లో ఊబర్ నాకు ఇచ్చిన ఆఫర్లు చూడండి.
వన్ ట్వంటీ ట్రిప్స్కి తొమ్మిది వందలు ప్లస్ ట్వంటీ ట్రిప్స్కి ఫైవ్ హండ్రెడ్, థర్టీకి సిక్స్ హండ్రెడ్, ఫార్టీకి సెవెన్, ఫిఫ్టీకి ఎయిట్. అంటే ఈ వన్ ట్వంటీ కాదని ఎన్ని ఎన్ని ట్రిప్లు పెంచుకుంటూ పోతే అన్ని అంత అమౌంట్ అయితే వస్తుంటుంది మనకు. మీకు ఊబర్ మామయ్య ఎంత ఇచ్చాడు ఆఫర్ కింద కామెంట్లో అయితే చెప్పండి నాకు. Nageswari zero seven three two. Okay ఎక్కండి. B K Guda park. So present ride వచ్చేసి లాస్ట్ ట్రిప్ డ్రాప్ చేశాం కదా, అక్కడి నుంచి అనమాట. ఎయిట్ పాయింట్ టూ కిలోమీటర్స్ అయితే డ్రాప్ లొకేషన్ ఉంది అమీర్పేట దగ్గర. అబ్బా ఎవరిదిరా బండి ఇది. చాలాసేపటి నుంచి కస్టమర్ అయితే అటు ఇటు అటు ఇటు అయితే తిప్పుకుంటూ ముందుకు వస్తూనే ఉన్నాడు. తిరిగి తిరిగి మరీ లొకేషన్ ఎక్కడుందో అక్కడికి పిలిచిపోతున్నట్టున్నాడు. నిజం చెప్తున్నా, చాలా కోపం వచ్చేస్తుంది నాకు. Seventy eight point twenty ఎక్కడో అయిపోయే లొకేషన్ని ఎక్కడెక్కడో తీసుకొస్తున్నాడు మనల్ని. బాబా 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 ఎప్పుడు రా వచ్చేది ఇదే? నవ్యాస్ కిచెన్ అంట. ఒక పార్సల్ అయితే వచ్చింది మనకు పోర్టర్లో. పొద్దున ఆరు గంటలకు ఆన్ చేసి చూడండి సెవెన్ పాయింట్ వన్ అయితే వన్ అయింది టైం. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది పోర్టర్లో రైడ్ మనకు. యాక్సెప్ట్ చేసుకుందాం. ఎక్కడుంది? అరే you are లేటా? నువ్వు టైం ఎప్పుడు ఇచ్చారు నాయన యాక్సెప్ట్ చేసుకోవడానికి? ఈరోజు మొత్తం తికమక తికమక అయితే ఉంది. లేడీస్ బుక్ చేసుకుని జెంట్స్ ఎక్కుతున్నారు, జెంట్స్ బుక్ చేసుకుని లేడీస్ ఎక్కుతున్నారు. ఓటీపీ చెప్పండి. సిక్స్ వన్ జీరో ఎయిట్ ఎక్కండి. మన ride two point three kilometre అయితే ఉంది. అలాగే అందుకు మనకు చూపించే టైం వచ్చేసి సిక్స్ మినిట్స్ అంట. Thirty point seventy nine. Okay అండి, thank you. So మన two point three kilometre ride అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. హైలైట్ ఏంటంటే జస్ట్ డ్రాప్కి రాకముందే పోర్టర్లో అయితే ఒక రైడ్ యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. ఈ అమ్మ టూ పాయింట్ వన్ కిలోమీటర్ చూపిస్తుంది ఏందిరా రే దీనమ్మ. వన్ పాయింట్ త్రీ చూపించింది అబ్బా నాకైతే పికప్, బట్ ఇది టూ పాయింట్ త్రీ అయితే చూపిస్తుంది ఇప్పుడు లొకేషన్ ఆన్ చేయగానే. చౌరస్ దగ్గర లెఫ్ట్ రైట్ తీసుకొని తర్వాత సెకండ్ లెఫ్ట్కి వచ్చిన, మళ్ళీ లోపలికి వచ్చిన,
ఏ పద, ఒక్క నిమిషం.
మూడు గలీలు మూడు గలీలు చూసినా మూడు గలీలు కూడా వినాయకులే ఉన్నాయి.
సరే, నువ్వు ఉన్న దగ్గర హౌస్ నెంబర్ ఏముంది?
హౌస్ నెంబర్ అన్న seven bar two bar one zero eight seven A
By
one zero four.
one zero four. అయితే వెనక గల్లీకి వచ్చి అటు గల్లీకి పోయిరన్న, ఇటు గల్లీకి రావాలి మీరు. ఈ పక్క గల్లీకి, పక్క గల్లీకి రావాలా మీరు?
ఎటు రావాలి
బ్యాక్ సైడ్ వచ్చిన అంటారు కదా.
గాయస్? పెద్ద పెద్ద రోడ్లలో గణేశుడు కూర్చోబెడితే ఏం కాదు, కానీ చిన్న చిన్న రోడ్లలో కూర్చోబెడితే మాత్రం మొత్తం రోడ్డే బ్లాక్ అవుతుంది. అక్కడ గణేశుడు ఉన్నాడు, రిటర్న్ వస్తున్నా చూడండి. ఇక్కడ కూడా పోవడానికి ట్రై చేసిన, ఇక్కడ కూడా రోడ్డు ఫుల్ అనమాట. అన్న బ్యాక్ వచ్చేసిన మెయిన్ రోడ్డు దగ్గరికి.
ఆ, మీరు ఆ ఈ సెకండ్ లెఫ్ట్ తీసుకున్నారు కదా, ఫస్ట్ లెఫ్ట్ లోకి రండి.
అన్న కొంచెం మీరే బయట రావచ్చు కదన్న.
నేను పైన ఉన్న థర్డ్ ఫ్లోర్ లో అది స్నానానికి పోతు.
టైం బుక్ అయింది కదా నీకు ఇచ్చిపోదామని ఆయన.
గాయస్ ఇట్లుంటుంది అనమాట సంసారము. మూడు నాలుగు గల్లీలు చూసినా మొత్తం గణేష్ని అయితే కూర్చోబెట్టారు. అతను ఇంకో గల్లీ ఇంకో గల్లీ లోపల తూరుకుని రా అంటున్నాడు, కానీ అతను మాత్రం బయటికి రా అంటున్నాడు. ఇట్లా ఉంటుంది అనమాట పోర్టర్లో. లేక లేక ఒక ఆర్డర్ యాక్సెప్ట్ చేసుకున్న పోర్టర్లో, అది కూడా ఈ విధంగా నాశనం అయిపోతున్నట్టుంది. లొకేషన్ ఉంది, ఇక్కడ నేనున్నా. ఈ గల్లీ బ్లాకే, ఈ గల్లీ బ్లాక్, ఈ గల్లీ బ్లాక్, మొత్తం అయితే బ్లాక్ అయినాయి. ఇంకా నేను వస్తే ఈ గల్లీ నుంచి వచ్చి మరి ఇక్కడ బ్లాక్ అయితే ఉంటుంది. అసలు ఎటు రావడానికి కూడా ఛాన్స్ లేదు నాకు. అతను రమ్మంటే మాత్రం స్నానం అంటున్నాడు. మరి ఏం చేస్తాడో చూద్దాం. ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేసి మళ్ళీ ఒకసారి కాల్ అయితే చేస్తా. ఒకసారి యాక్సెప్ట్ చేయలేదనుకోండి ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోతా గైస్, ఇక్కడ ఉన్నాను ఇంకా నేను. సరే అయింది అయింది నేను ఇచ్చేసేయండి. పేమెంట్ వాళ్ళే చేస్తారా? సో గైస్ ఇక్కడ నుంచి మన లొకేషన్ వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్ అయితే ఉంది. పికప్ అయితే టూ పాయింట్ త్రీ కిలోమీటర్ వచ్చింది తెలుసు కదా గైస్. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మామూలు కాదు అసలు, వద్దులేండి వివరించకూడదు ఇంకా చాలా అంతే. ఇలాంటి రైడ్లు ఒక మూడు నాలుగు వచ్చాయనుకోండి ఇంకా బైక్ ట్యాక్సీ నాశనం. గైస్ పోర్టర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చిన, డ్రాపింగ్ లొకేషన్. బట్ అప్పుడే నాకు ఊబర్లో అయితే పార్సల్ ఊబర్లో అయితే రైడ్ వచ్చింది, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రైడ్. ఎందుకు వద్దనుకోని చెప్పి దాన్ని కూడా యాక్సెప్ట్ చేసుకున్నా. అది ప్లస్ ఇది రెండు రైడ్లు అయితే కంప్లీట్ అయిపోతాయి మనవి.
Four two double eight.
Four two double eight. Payment कौन करेंगे?
हाँ, पेमेंट यही करेगा, फोन नंबर दिया ना, यही करेगा, ठीक है।
पेमेंट पेमेंट कौन करेगा? अच्छा वहाँ जाके फिर से कॉल करना क्या मैं?
हाँ हाँ, ठीक है।
अरे भाई। సో అలా అయితే మన ట్రిప్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా పోర్టర్ పార్సల్ మన దగ్గర ఉంది. మళ్ళీ కస్టమర్ అయితే ఎక్కించుకున్నాను నేను. అక్కడికి వెళ్ళి పేమెంట్ కోసం మళ్ళీ కస్టమర్ కాల్ చేయాలంట. ఇది నమ్మ తలకాయ నొప్పిలు చల్లగుండా. వన్ జీరో వన్ ఓకే తీసుకోండి. సో మొత్తానికి మన పోర్టర్ పార్సల్ అయితే డెలివరీ అయిపోయింది. ఇప్పుడు ఊబర్ కస్టమర్ అయితే దింపడానికి వెళ్తున్నా అబ్బా. ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్ చూపిస్తుంది. దీనమ్మ ఫార్టీ మినిట్స్ ఏందిరా రే. ఇప్పుడే జస్ట్ రెమెడీ హాస్పిటల్ దగ్గర మెయిన్ రోడ్కి అయితే ఎక్కినా చూడండి. ఏమన్నా ట్రాఫిక్ అసలు, ఈ ట్రాఫిక్ ఎంత దూరం వరకు ఉంటుందో తెలియదు నాకైతే. ప్రజెంట్ మన రైడ్ వచ్చేసి కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర నుంచి నల్లగండ్ల అపర్ణ అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అక్కడి వరకు అయితే ఉంది. ఫోర్టీన్ కిలోమీటర్స్ ఫార్టీ మినిట్స్ అయితే చూపిస్తుంది నాకు. అరే ఎంత దగ్గర వెళ్తున్నారు బస్సులు, ఈ అమ్మ అసలు భయం అయ్యేదా వాళ్ళకి? కొంచెం టచ్ అయితే కూడా రపరపరప అని శబ్దం వస్తుంది దాంట్లో. A P S R T C star liner.
అబ్బా ఫైనల్లీ ట్రాఫిక్లో అక్కడ పడి ఇక్కడ పడి లొకేషన్లోకి వస్తే ఇక్కడికి వచ్చినాక మళ్ళీ కాల్ చేయాలి కస్టమర్కి. కస్టమర్ నాయన ఇట్లా ఉంటే నూట యాభై తొమ్మిది. భయ్యా అమౌంట్ దేకేనా? One fifty nine two five. Okay ride complete करना होगा, दूसरे राइड आते हैं मेरे को. ఇంకా చూడండి పొద్దు పొద్దున చినుకులు అయితే పడుతున్నాయి, మేఘాలు లేవు ఏం లేవు మస్త్. గాయస్ ఇక్కడ చూడొచ్చు మీరు, పదహైదు కిలోమీటర్లు కానీ మనకు వచ్చిన amount one forty six rupees. ఏం మనుషులు రా నాయన, పేమెంట్ కోసం పది పది నిమిషాలు ఆగడం ఏంది అసలు, నా వంకాయలది. గాయస్ చాలాసేపు ఆగి పేమెంట్ తీసుకొని నెక్స్ట్ రైడ్కి అయితే స్టార్ట్ అయినా నేను. మన పికప్ లొకేషన్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. అలాగే డ్రాప్ వచ్చేసి నడిగడ్డ తాండా అని చూపించింది, అంటే మియాపూర్ మెట్రో స్టేషన్ ఉంటుంది maximum. Bro O T P
Six eight three eight.
six eight three eight. Okay కురు. So మన ప్రజెంట్ రైడ్ వచ్చేసి నల్లగండ్ల నుంచి మియాపూర్ మెట్రో స్టేషన్ వరకు నైన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది నాకు. టైం వచ్చేసి ట్వంటీ టూ మినిట్స్ అంట. గాయస్ లాస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ చేసుకుని రూమ్కి అయితే వెళ్తున్నా నేను. టైం అయితే నైన్ ట్వంటీ టూ అయితే అయింది. ఎగ్జాక్ట్గా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. ఓడోమీటర్ చూడొచ్చు మీరు, five three three five seven. So దానికి దీనికి క్యాలిక్యులేటర్ అయితే చేయండి. అలాగే నాకు వచ్చిన అమౌంట్ చూపిస్తా చూడండి మీకు.